హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇవి వచ్చి 2 వారాల పిల్లలండి. ఓకేనా? 2 వీక్స్ చిక్స్. ఈ కోడి దగ్గర వచ్చేసి ఒక 20 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో చూసుకోండి, మనకి ఇవన్నీ జాతి పిల్లలే. నాటుకోడి కింద వేసి మేము ఒక్కొక్క కోడి కింద 20, 25 పిల్లలు అలా వేసి వాటిని మేము సంరక్షించుకుంటాము. కావాలంటే కోడితో పాటే ఇస్తాను. ఓకేనా? నేను ఒక్కో పిల్ల 300తోనే ఇస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇవి 2 వారాల పిల్లలు. ఇంకొక కోడి దగ్గర కూడా ఒక 20 పిల్లలు ఉన్నాయి. అవి కూడా ఒక 2 వారాల పిల్లలేను. చూసుకోండి. ఇప్పుడు మొత్తం అదే ఒక నెల పిల్లల కాడి నుంచి మీకు 2 నెలల పిల్లల వరకు చూపిస్తాను ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఇవి వచ్చేసి ఇంకొక కోడి దగ్గర ఒక 20 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. 20, 22 పిల్లలు ఉంటాయి దీని దగ్గర. ఎవరికైనా కావాల్సి ఉంటే తల్లితో పాటు ఏమన్నా కూడా ఇస్తాను. ఆ 20 పిల్లలు అంటే ఎవరైనా మేము కోడి పిల్లలు తీసుకుంటే మాకు ఈ కోడి పిల్లల్ని సాకుతుంది కదా, ఒక 20 పిల్లలు పెంచుకున్నాము అనే ఉద్దేశం ఉంటుంది కదా, వాళ్ళ కోసం అనేసి మేము ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎవరికైనా కావాల్సి ఉంటే చూడండి ఫ్రెండ్స్, తల్లితో పాటే ఇస్తాను. తల్లి కాస్ట్ అనేది సపరేటు, ఈ పిల్ల కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కటి 300తో ఇస్తాను. ఓకేనా? ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కడికైనా ఇస్తానండి. ఆ ట్రాన్స్పోర్ట్కి ఖర్చు మాత్రం మీరు పెట్టుకోవాలి. నేను కోడి పిల్లలు మాత్రమే బేరం చేస్తాను, ట్రాన్స్పోర్ట్ నాకు సంబంధం లేదు. ట్రాన్స్పోర్ట్ మీరు పెట్టుకుంటానంటే ఎక్కడికైనా ఇస్తాను, లేదు మీరు డైరెక్ట్గా వచ్చి తీసుకుంటానన్నా ఓకే, ఇబ్బంది లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఇప్పుడు చూడండి, పెద్ద పిల్లలు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ఇవి వచ్చేసి 40 రోజుల పిల్లలు ఫ్రెండ్స్. ఓకేనా? ఇవైతే కనుక మీకు 500తో ఇస్తాను ఫ్రెండ్స్ ఒక్కొక్క పిల్ల. ఓకేనండి, చూసుకోండి. ఆల్మోస్ట్ ఇవైతే బతికిన పిల్లలు ఆల్రెడీ. ఇవి ఇంకా వీటికి సంరక్షించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అవి ఆల్రెడీ ఇంకా వదిలేసినా కూడా తిరిగి బతికేస్తాయి అన్నమాట. మంచి సైజులో ఉన్నాయి పిల్లలు, చూసుకోండి. మంచి క్వాలిటీలో కూడా ఉన్నాయి పిల్లలు అన్నీ కూడా. ఇవన్నీ కూడా ఒకటే బ్లడ్ లైను, అన్నీ కూడా ఫైటింగ్ బ్రీడ్ పర్పస్ కిందకి వచ్చే పిల్లలు అన్నీ కూడా, అంటే పందెం పుంజుకి తీసిన పిల్లలు. ఓకేనా ఫ్రెండ్స్? మీకు వీడియోలో కనబడుతుంటాయి పిల్లలు, ఈ సైజు వస్తాయి. ఆ పిల్లలు కూడా సేమ్ ఇవే బాడీలు వస్తాయి. అన్నీ కూడా డబుల్ బాడీసే వస్తాయి పిల్లలు. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. ఎన్ని పిల్లలు కావాలి ఏందనేది ఆర్డర్ పెట్టుకోండి, నేను పంపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, అన్నీ కూడా ఎక్సలెంట్ క్వాలిటీ ఫ్రెండ్స్ పిల్లలు. ఓకేనా? నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.